నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే ఆరో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అయితే చేయడం జరిగిందండి. ఐదో తారీఖు వచ్చేసి మనకు పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు అయితే చేశారు. ఈరోజు వచ్చేసి పాతిక రూపాయలు తగ్గాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మనకు ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది వరకు అయితే రాస్తున్నారు. అదేవిధంగా మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే, అంటే కొంచెం మెతకలు ఉండి ఉన్నట్లయితే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఏడు వందల వరకు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా పండ్లు కావచ్చు, ఇంకా కొంచెం లో క్వాలిటీ ఉన్నట్లయితే పదకొండు వేల నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి పదమూడు వేల వరకు అయితే రాస్తున్నారండి. అదేవిధంగా తాలు చూసుకున్నట్లయితే తేజ తాలు వచ్చేసి మనకు ఆరు వేల నుంచి ఆరు వేల ఎనిమిది వందల వరకు అయితే రాస్తున్నారు. అంటే అన్ని లాట్లకు రాస్తారని అయితే గ్యారంటీ లేదండి, క్వాలిటీని బట్టి అయితే రావడం జరుగుతుంది. మ్యాక్సిమం అయితే తాలు వచ్చేసి మనకు ఆరు వేల వరకు అయితే రాస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కొంచెం మార్కెట్ అనేది మనకు స్లో మార్కెట్గా నడుస్తుంది. ఎందుకంటే నిన్నటితో పోల్చుకుంటే పాతిక రూపాయలు తగ్గాయి కాబట్టి ఈరోజు కొంచెం మార్కెట్ స్లోగానే నడుస్తుందండి. ఏసీ తేజ వచ్చేసి మనకు డీలక్స్లో వచ్చేసి ముప్పై ఎనిమిది వరకు అయితే రాస్తున్నారు. అన్ని క్వాలిటీస్ కాదు, క్వాలిటీని బట్టి అయితే రావడం జరుగుతుంది. మీడియం వచ్చేసి మనకు పన్నెండు వేల నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి పదమూడు వేల వరకు అయితే రాస్తున్నారండి. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ఈ విధంగా ధరలు నడుస్తున్నాయి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు మన వీడియో మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అనేది వస్తుంది. అంటే రైతులకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా మార్కెట్కు సంబంధించింది కావచ్చు, ప్రతి ఒక్క వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి కొంచెం. అవి కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.